వెయిట్ ఎంతెంత ఉంటాయి? హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో చూసే ముందు నేను ఆల్రెడీ నిన్న ఒక వీడియో చేశాను కదా! ఆ వీడియో చూడలేని వాళ్ళు చూడండి. ఇక్కడ థంబ్‌నెయిల్ యాడ్ చేస్తున్నాను కదా! అది చూస్తే మీకు క్లియర్‌గా అర్థమవుతుంది. కాకపోతే ఈ వీడియోలో ఏంటంటే మొన్న మీరు అడిగారు. ఈ హారం డీటెయిల్సే ఎక్కువ అడిగారు. మీరు వేసుకున్నారు కదా! ఆ హారం గ్రామ్స్ ఎంత అనేసి చాలా ఎక్కువ మంది అడిగారు. నార్మల్‌గా హారం పల్చగా అయితే లేదండి. ఇది నేను ట్రై చేశాను కదా! చాలా బరువుంది. 114 గ్రాములు. ఈ హారము, నెక్లెసు, వడ్డానం కలిపి మనకి 305 గ్రామ్స్ అయితే పడుతుంది. మామూలుగా ఇలాంటివి ఏంటంటే చాలా పల్చగా అనిపిస్తాయి. రేకుల్లా ఉంటాయి కదా! అలా అస్సలు లేదు. డీటెయిలింగ్ గానీ, పర్ల్స్ గానీ చాలా బాగుంది. ఈ జ్యువెలరీ కలెక్షన్ అంతా khazanaలోదే. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. నేను స్కీమ్ కట్టిన తర్వాత షాప్‌కెళ్ళినప్పుడు నేను తీసుకున్న వస్తువు కాకుండా మీకు కలెక్షన్స్ షేర్ చేశాను కదా! హారం కలెక్షన్ అంతా చూడాలంటే గనక ఫస్ట్ పార్ట్ 1 వీడియో చూడండి. ఈ వీడియోలో కలెక్షన్‌తో పాటు నేను థంబ్‌నెయిల్‌లో పెట్టాను కదా! గోల్డ్ స్కీమ్ తక్కువ కట్టి పెద్ద వస్తువులు తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతది. ఏదో టైటిల్ కోసం పెట్టింది కాదు. ఇది నిజంగా యూజ్‌ఫుల్ వీడియోనే. ఇంకొకటి ఏంటంటే ఇది అందరికీ అంటే నచ్చుతుందని కూడా నేనైతే చెప్పలేను. నాకైతే ఇది చాలా బెస్ట్ అనిపించింది. నా ఒపీనియన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. కొంతమంది గోల్డ్ స్కీమ్ కట్టాలని తెలుసు, కట్టుకుంటూ ఉంటారు కూడా. కాకపోతే ఇంతే కడుతున్నాం, అసలు మనం పెద్ద వస్తువులు అసలు కొనగలమా అనే ఫీలింగ్ ఉంటది. ఎంతో కొంత కట్టేస్తున్నాం అనే ఫీలింగ్ కూడా ఉంటది. గోల్డ్ స్కీమ్ స్టార్టింగ్ నుంచి ఎంత అక్క అని కూడా ఒకరు సిస్టర్ అడిగారు. 1000 నుంచి మనం గోల్డ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది మధ్య తరగతి వాళ్ళకి మాత్రమే. అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి, కొంచెం రిచ్ అలాంటి వాళ్ళకి అస్సలు ఇది నేను చెప్పే మెథడ్ అసలు నచ్చకపోవచ్చు. నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఇది నచ్చితే గనక ఓకే. లేకపోతే దయచేసి కామెంట్స్ బ్యాడ్‌గా అయితే పెట్టొద్దు. మీరు ఇలాగా ఇలా చేస్తే బావుంటది, అలా చేస్తే బావుంటుందని నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను. ఒకవేళ మీకు దగ్గరగా రిలేటెడ్‌గా అనిపిస్తే కామెంట్ చేయండి. గోల్డ్ స్కీమ్ అయితే నా వరకు చాలా బెస్ట్ అని నేను ఫీల్ అవుతాను. చిన్న చిన్న అమౌంట్ కట్టినా గానీ పెద్ద వస్తువులు కొనాలనుకున్న వాళ్ళకి ఈ మెథడ్ బాగా యూజ్ అవుతది.
నేనేమి 1 ఇయర్ మాత్రమే కట్టి తీసుకోలేదు వస్తువు. 2 ఇయర్స్ అంటే 22 నెలలు కట్టిన తర్వాత ఐటెమ్ తీసుకున్నాను. ఒక్కొక్కరికి 1 ఇయర్ కట్టిన తర్వాత స్టాప్ చేసేయచ్చా? కంటిన్యూ చేయొచ్చా స్కీమ్ అనే విషయమే చాలా వరకు తెలియనే తెలీదు. రీసెంట్‌గా కూడా అందరూ అడుగుతూనే ఉన్నారు. ఒక సంవత్సరం కట్టిన తర్వాత ఒక వస్తువు అంటే ఇప్పుడు మనం ఒక 5,000 కడితే 55,000 కడతాము 11 నెలలు కాబట్టి. దానికి ఎంత బంగారం వస్తుందో అంత బంగారంలోనే చిన్న వస్తువే వస్తది. పెద్ద వస్తువు అస్సలు రాదు. పెద్దవంటే వడ్డానాలు, గాజులు, హారాలు, పెద్ద పెద్ద నెక్లెస్‌లు ఇలాంటివి అందరికీ వేసుకోవాలని ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళు అయితే మాత్రం వేసుకోకూడదని రూల్ లేదు. చాలామంది మనల్ని మనమే తగ్గించేసుకుంటాం. అలా ఏం లేదు. కొంచెం టైం అయితే పడతది కానీ మనం గూడా ఈజీగా అయితే వాటిని రీచ్ చేసుకొని కొనుక్కోవచ్చు హ్యాపీగా. కాకపోతే కొంచెం టైం పడుతుంది. అలాంటి వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ మెథడ్ బాగా యూజ్ అవుతది. ఒకరికి 2 సంవత్సరాలు పట్టొచ్చు. కొంతమందికి 3 సంవత్సరాలు, కొంతమందికి 4 సంవత్సరాలు, కొంతమందికి 5 సంవత్సరాలు అయినా కానీ పట్టొచ్చు. అది మన ఇష్టం. మనం పెట్టే డబ్బులను బట్టి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పెద్ద వస్తువు. మెయిన్ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ మెథడ్ చాలా యూజ్ అవుతది. అస్సలు మనం ఏమీ కొనకుండా ఉండేదానికంటే సంవత్సరానికి ఎంతో కొంత కొని, కొంచెం పెద్ద వస్తువు కొనాలి అనుకున్నప్పుడు 2, 3 సంవత్సరాలు సేవ్ చేసి ఒక వస్తువు లెక్క తీసుకుంటే 5 సంవత్సరాలకి ఖచ్చితంగా మన దగ్గర 2 వస్తువులుంటాయి. డబ్బులు లాస్ అయిపోతాము ఇలా అయితే స్కీమ్స్ కట్టడం వల్ల. వడ్డీ చాలామంది కొంతమంది అలా కాదు కాయిన్స్ తీసి పెట్టుకోండి, లేదంటే బల్క్‌లో అమౌంట్ అక్కడ పెట్టండి అని చాలా రకాలు చెప్తున్నారు. అలా అందరికీ సెట్ అవ్వదు. వడ్డీ పోతుంది. ఈ ఒపీనియన్ అయితే అస్సలు ఇప్పుడే డ్రాప్ అయిపోవచ్చు. మనం ఇలా అయితే మనం పెద్ద వస్తువులు తీసుకోవచ్చు. ఇంకా డీటెయిలింగ్‌గా కావాలి నేను ఎలా తీసుకున్నాను అనేది కనుక మీకు కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది విషయం. ఇంకా అయితే Part-2 వీడియోలో కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాను. కింద హారాలు అన్నీ చూసిన తర్వాత నేను సెలెక్ట్ చేసుకున్న ఐటెంని పక్కన పెట్టేసి పై ఫ్లోర్‌కి అయితే వచ్చాము. ఇది తిరుపతి బ్రాంచ్ కదా! నేను మొన్న details అన్నీ ఇచ్చాను ఆ వీడియోలో. లవ్ కుమార్ గారు అని చెప్పాను కదా! తను చాలా ఓపికగా చూపించారు. ఇక్కడికైతే బుట్టకమ్మలు చూద్దామని అయితే వచ్చాను. చాలామంది అడుగుతున్నారు కలెక్షన్ అని షేర్ చేస్తున్నాను అనమాట. వెయిట్ కూడా నేను కొన్నిటికి చూపించాను. కొన్నిటికైతే చూపించలేదు. అంటే చాలా లేట్ అయిపోయింది కదా! మేము 2 గంటలకెళ్ళాము. సాయంత్రం 6 అయిపోయింది అప్పటి వరకు మేము ఉండడం వల్ల నేను కొన్ని కొన్ని మాత్రమే తీశాను. ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే గనక కలెక్షన్ చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. స్కీమ్ ఓపెన్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఒపీనియన్ అడిగితే నేను ఓపెన్ చేయమనే చెప్తాను. కనీసం 1000 రూపీస్ సేవ్ చేసినా మనం సంవత్సరానికి 11,000 అయితే సేవ్ చేస్తాము. ఎంతలో కొంతలో కొంతైనా కానీ కొంచెం బంగారమైనా కొంటాము. అది మనం పెంచుకునే దాన్ని బట్టి ఉంటది. ఎందుకంటే ఎవరి స్థితిని బట్టి వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు కట్టగలరు, మేము కట్టలేమని కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అలా అసలు అనుకోకండి. అలా పెట్టకండి కూడా కామెంట్స్. 5000 కడితే మనకు అంత అమౌంట్ వస్తది. 10,000 కడితే ఎన్ని గ్రామ్స్ అనేది వస్తాయి కదా! ఇక్కడ చాందబాలి ఇయర్ రింగ్స్ కూడా చూశాను. అవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం స్టోన్స్ లాగా వచ్చేసాయన్నమాట.
ఈ ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా చాలా బావుంటది. ఇక్కడ బుట్టలు, చిన్న చిన్న స్టక్స్ చాలా తక్కువ వెయిట్‌లో కూడా వచ్చేస్తున్నాయి. 2 గ్రామ్స్‌కే మనకి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇవి చూడండి, చాలా పెద్ద పెద్ద బుట్టలు. లాస్ట్ టైం వీడియోలో కామెంట్ చేశారు, పెద్ద పెద్ద బుట్టలు షేర్ చేయండి అక్క వీడియో తీసినప్పుడు అనేసి అన్నారన్నమాట. ఇంకొకటి ఫస్ట్ పార్ట్ 1 వీడియోలో ఇంకా జిఆర్టీ కలెక్షన్, ఇంకా కొన్ని కొన్ని షాప్స్ పేర్లు పెట్టి అక్కడ కలెక్షన్ షేర్ చేయమన్నారు. నేనైతే ఇది కలెక్షన్ నా వీడియోస్ అన్నీ కూడా గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ కాదు. నేనేమి ప్రమోషన్ కూడా చెయ్యట్లేదు. నేను వెళ్ళాను కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే నన్ను తీసుకోమన్నారు. నేనైతే తీసానమాట. ఈ బుట్టలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. పెద్దవాటికంటే ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, అవి బాగా నచ్చాయి. అందుకని నేను స్కీమ్ తీసుకోవడానికి మెచ్యూర్ అయింది కాబట్టి ఆ details అవి కనుక్కొని నేను తీసుకోవడానికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వీడియో తీస్తాను. అంతేగాని ప్రతిసారి వీడియో తీసి కలెక్షన్ షేర్ చేయాలంటే అవ్వని పని. ఇన్ కేస్ ఎప్పుడైనా నా ఫ్రెండ్స్‌తో కానీ ఏదైనా ఎవరొకరితో ఎవరైనా పిలుస్తూ ఉంటారు కదా, అలా వెళ్ళినప్పుడు ఒకవేళ వీలైతే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఈ బుట్టలు సేమ్ నా దగ్గర చిన్నవి ఉన్నాయి. మీరు చూసే ఉండుంటారు వీడియోస్‌లో, చాలా చిన్నవి విరిగిపోయాయి అని కూడా లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా. అవి వీటికంటే ఇంకా చిన్నవి. అవి 2 to 3 గ్రామ్స్‌లోకి అలా వచ్చాయన్నమాట. ఇక్కడ చాంద్బాలీస్ చూడండి, చాలా బాగున్నాయి. కింద రోలో మిడిల్లో ఒకటి ఉంది, అది నాకు నచ్చింది. కాకపోతే అన్ని స్టోన్స్ ఉన్నట్టు ఉన్నాయి. కొన్ని డైమండ్స్‌లో ఎక్కువగా ఇలా వస్తూ ఉంటాయి కదా, ఇవి డైమండ్స్ కాదు, కొంచెం ప్రీషియస్ స్టోన్స్ లాంటివి అన్నమాట. దీనికి పెద్ద కాస్ట్ ఏం పడదంట. దీంట్లో కూడా మనకి వెయిట్ అవన్నీ చూపించారు, బరువుగా ఉంది. ఇవి కూడా మనకి చిన్న చిన్న చిన్నపిల్లలకి పార్టీస్కి వాటికి పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇవి కూడా బాగున్నాయి. గ్రీన్ స్టోన్ వచ్చి ఏదైనా స్టోన్స్ వస్తే లుక్ చాలా బాగుంటుంది. కాకపోతే మనకి తర్వాత ఏంటంటే యూజ్ అయితే ఉండదు. చాంద్బాలి ఇయర్ రింగ్స్, బుట్టలు ఇవన్నీ చూసిన తర్వాత మేము బ్యాంగిల్ సెక్షన్లోకి వెళ్ళాము. మెన్స్ కడాస్ కూడా మనకి బ్యాంగిల్ సెక్షన్లోనే ఉన్నాయి. ఈ కడాలు వచ్చేసి స్టార్టింగే 24 గ్రాముల నుంచి స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా తక్కువలో అయితే ఉండవంట. నేను చూపించింది 25 గ్రాములు. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు కడాస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా. తర్వాత లేడీస్వి డైలీ వేర్ బ్యాంగిల్స్ అలాంటివి కూడా ఉన్నాయి. నేను పాత వీడియోస్ అంటే లాస్ట్ ఇయర్ స్కీమ్ కట్టడానికి వెళ్ళినప్పుడు కూడా నేను కొన్ని కలెక్షన్ అయితే షేర్ చేశాను. ఇక్కడైతే రెగ్యులర్గా డైలీ వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. 4 బ్యాంగిల్స్ కొంచెం గట్టిగా కూడా ఉంటాయి అనేసి అన్నారు. ఒకవేళ బ్యాంగిల్స్ ప్లాన్ చేసుకోవాలంటే ఎన్ని గ్రామ్స్లో తీసుకోవాలని అడిగితే ఒక్కొక్కటి 12 గ్రామ్స్ అలా ఉంటే మనకి గట్టిగా ఉంటాయి అనేసి అన్నారు. అట్లీస్ట్ ఒక్కొక్కటి 6 to 8 grams అయినా ఉంటే ఆ బెండ్ అయిపోకుండా అలా ఉంటుందండి, స్ట్రాంగ్గా ఉండాలంటే అని అన్నారన్నమాట. ఇవైతే మనం డైలీ యూజ్కి అస్సలు పనిచేయవు, అప్పుడప్పుడు వేసుకోవడానికి మాత్రమే బాగుంటాయి అన్నమాట. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ స్క్రూ టైప్ వస్తున్నాయి కదండి, అవి అని అన్నారు.
ఈ స్క్రూ టైప్‌వి చాలా బెటర్ మాట. ఎందుకంటే గాజులు వేసుకునేటప్పుడు మన స్కిన్‌కి గీరుకోవడం, లేదా రప్చర్ అయిపోవడం అలాంటివి చాలా ఇబ్బంది అనిపిస్తది. వేసేటప్పుడు ఏంటంటే ఇవి కొంచెం సెన్సిటివ్‌గా ఉంటాయి కాబట్టి బెండ్ అయిపోతాయి. అలా కాకుండా మనకి స్క్రూ బ్యాక్ రావడం వల్ల ఏంటంటే సింపుల్‌గా మనం గాజులు కొంతమంది మట్టి గాజులు అవి వేసుకుంటారు కదా! అవి ఇవి జరిపేసి మధ్యలో పెట్టుకోవాలన్నా సింపుల్‌గా పెట్టుకోవచ్చు. అస్తమానం తీసి పెట్టడం అలా ఉండదు. అది వెయిట్ చూసారు కదా! 41 గ్రామ్స్ అని అన్నారు. ఇయి మరీ పల్చగా ఏం లేవు. బాగున్నాయి. హ్యాండిల్ చేయడానికి బరువుగానే ఉన్నాయి. చాలామంది లైట్ వెయిట్ ఇష్టపడతారు. కాకపోతే నాకేంటో తెలీదు. కొంచెం బంగారం అనేది కాస్త బరువుగా ఉంటేనే బావుంటుంది అనిపిస్తది. లైట్ వెయిట్ ఏంటంటే నెక్ సెట్స్ వేసుకుంటే అవేమో ఇలా ఫ్లిప్ అయిపోతూ ఉంటాయి. తిరగబడిపోతూ ఉంటాయి. అస్తమానం సరి చేసుకోవాలి. బ్యాంగిల్స్ అయితే విరిగిపోతూ ఉంటాయి. నొక్కు పడిపోతూ ఉంటాయి. ఏంటంటే మనకి లైట్ వెయిట్ అప్పటికప్పుడు బావుంటుందేమో గానీ లాంగ్ టైమ్‌లో అస్సలు బాగోదు. నేను బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా చూపించాను కదా! ఇంకా చాలా ఉంది. చెప్పా కదా! లేట్ అయిందని కొన్నే తీసాను. తర్వాత వాళ్ళన్నారు డైమండ్ కూడా ఒకసారి చూడండి ట్రై చేయండి అంటే నేనైతే ఎళ్ళాను. అసలు డైమండ్ అనేది నా బ్రెయిన్‌లో ఎప్పుడూ అసలు రానే రాదు. ఎందుకంటే డైమండ్స్ తీసుకోవాలనే ఒపీనియన్ నాకు అస్సలు లేదు. ఇన్‌కేస్ ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే ఏదైనా చిన్న స్టక్సో లేకపోతే డైమండ్ రింగో ఓకే. కానీ ఇంత పెద్ద పెద్దవి ఇన్ని లక్షలు పోసి కొనాలంటే అవ్వదు. ప్లస్ కొనలేం కూడా. నాకైతే చాలా వేస్ట్ అని నా వరకు అనిపిస్తది. కానీ అయితే చాలా బాగున్నాయండి డైమండ్స్ అంటే ఇందుకే వీటికి ఇంత వాల్యూ అనిపించింది. ఆ షైనింగ్ కానీ దేనికి కానీ ఏనికి రాదు. ఈ బ్యాంగిల్స్ కూడా స్క్రూలా కాకుండా ఇలా మనకి ప్రెస్ చేసేసుకునేలా ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మెయిన్ నెక్ పీస్ ఎలా ఉన్నా కానీ నెక్ పీస్ కానీ దీనికి ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత లుక్కే మారిపోయింది. చాలా బాగుందన్నారు. ఈ ఫొటోస్ కొంచెం నేను తర్వాత నా ఫ్రెండ్స్కి అది షేర్ చేస్తే నెక్ పీస్ అయితే చాలా బాగుంది అన్నారు. చాలా అంటే చాలా బాగుంది. నాకు కూడా చాలా నచ్చింది. ఇయర్ రింగ్స్ దగ్గర డ్రాప్ ఉంది చూడండి. ఈ డ్రాప్ ఏంటంటే మనం చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. మిడిల్లో నెక్ దగ్గర ఉంది కదా, అది చేంజ్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్లో కూడా చేంజ్ చేసుకోవచ్చు. తిరుపతిలో ఉన్న జ్యువెలరీ khazana షాప్కి బ్రాంచ్కి వెళ్తే కనుక పైన డైమండ్స్ దగ్గర ఉంటారు. ఇక్కడ నాకు పెడుతున్నారు కదా, తన పేరు గంగాదేవి. ఒకవేళ మీరు వెళ్ళి మనం ఏది కావాలంటే కొంచెం మనకి షాపింగ్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా మన షాపింగ్ హ్యాపీగా అవుతుంది కాబట్టి కింద అయితే రాధా గారు, పైన అయితే గంగాదేవి గారు. ఒకవేళ వెళ్ళాలనుకుంటే వెళ్ళి వాళ్ళని కలిసి మీరైతే హ్యాపీగా షాపింగ్ చేయండి. ఇయర్ రింగ్స్, చోకర్ లాంటివి పెట్టుకున్నాను కదా, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ కలెక్షన్ చూపిస్తున్నాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా కొన్ని సింపుల్వి లాంటివి బ్యాంగిల్స్ ఇంకా చాలా ఉన్నాయి. చిన్న చిన్న స్టక్స్ ఉన్నాయి. డైమండ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి కొంచెమైనా అని చాలామందికి ఆశ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళైతే ఇయర్ రింగ్స్ ట్రై చేయొచ్చు. మనకి 2-3 గ్రామ్స్లోనే వచ్చేసాయి. మనకి 20,000కే ఇయర్ రింగ్స్ వచ్చేస్తున్నాయి. నాకు భలే అనిపించింది. పెండెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. డైమండ్ పెండెంట్స్ వేసుకున్నా కూడా మనం బీడ్స్ అలాంటి జ్యువెలరీ ఉంటుంది కదా, అలాంటి వాటిలో కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ డైమండ్ జ్యువెలరీకి సంబంధించి కూడా స్కీమ్ ఉంటుందా అని అడిగారు. నాకైతే డైమండ్ జ్యువెలరీ కోసం పెద్దగా details అయితే తెలియదు, జస్ట్ చూశాను కాబట్టి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ లాంగ్ ఇయర్ రింగ్స్ ఒకటి, చిన్ని చిన్ని బొట్లు ఉన్నాయి కదా, ఈ స్టక్స్ అయితే నాకు భలే నచ్చాయండి. చిన్నపిల్లలకైతే చాలా క్యూట్గా ఉంటాయి. మనమైనా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి స్టక్స్ పెట్టుకుంటే ఇయర్ హోల్స్ అనేవి పెద్దవి అయిపోకుండా ఉంటాయి. సేమ్ టైం చాలా నీట్గా అఫీషియల్గా కూడా ఉంటాయి. ఇక్కడ చిన్న పింక్ స్టోన్ ఉన్నది ఉంది కదా, అది 2 టైప్ ఇయర్ రింగ్స్ లాగా వాడుకోవచ్చు అన్నమాట. స్టక్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే కిందదిలాగా పెట్టుకోవచ్చు. ఈ లీఫ్ ఇయర్ రింగ్స్ కానీ ఇవన్నీ కొంచెం ఫ్యాన్సీగా మనం మంచి మంచి జార్జెట్ సారీస్ అలాంటివి ట్రెడిషనల్గా కాకుండా కొంచెం మోడర్న్గా కొంచెం క్లాసీ లుక్ అయితే ఇవి క్రియేట్ చేస్తాయి. దీంట్లో ఉన్న బ్రాస్లెట్స్, బ్యాంగిల్స్, ఇవైతే కపుల్ రింగ్స్. కావాలంటే మనం ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు. మర్చిపోయానండి, మొన్న ఒకరు అడిగారు, khazanaలో మనం స్కీమ్ కడతాం కదా, స్కీమ్ కట్టినప్పుడు మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చా అని అడిగారు. ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చా అంటే మనం ఇచ్చిన ఆర్డర్ సరిగ్గా రాలేదనుకోండి, మనమే చాలా లాస్ అవుతాం. కాబట్టి మనం అంటే ఏ షాప్లో తీసుకుంటున్నా, khazanaలోనే అని కాదు, ఏ షాప్కైనా వెళ్ళి స్కీమ్ కట్టాలనుకున్నప్పుడు మనం ఏది కట్టాలి, ఏ వస్తువు కోసం కట్టాలని ఫిక్స్ అయ్యి ఆ వస్తువులు ఒకసారి చూసుకున్నాక మోడల్ నచ్చింది అనుకోండి, ఆ మోడలే మాకు కావాలి అని మనం ఫోటో తీసుకుంటే నెక్స్ట్ టైం మనం వెళ్ళినప్పుడు ఆ మోడల్ స్టాక్ లేకపోయినా కానీ వాళ్ళ బ్రాండ్దే కాబట్టి మాకు ఇదే కావాలండి అని అంటే వాళ్ళు చేయించిస్తారు. వాళ్ళ బ్రాండ్దే, వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి మనకి చేయించిస్తారు. ఒకవేళ మనం ఓన్గా డిజైన్ ఏంటంటే ప్రాపర్గా రాకపోయినా కానీ మనం మళ్ళీ సాటిస్ఫాక్షన్ ఫీల్ అవ్వము, సరే అని ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది, ఇంకా తప్పదు అన్నట్టు. తర్వాత తాళీ చైన్స్ కూడా ఒకసారి జస్ట్ చూసామన్నమాట. 16 గ్రామ్స్ నుంచి కూడా ఉన్నాయి. తాళీ చైన్ కలెక్షన్ అంత ఏమీ లేదు, జస్ట్ బాల్స్ ఉండి మగ్గపు ఉంది. అంటే కలెక్షన్ అడిగారు కదా కొంతమంది, అందుకని చూపించాను. తర్వాత బ్రేస్లెట్ సెక్షన్లోకి కూడా వెళ్ళాం. బ్రేస్లెట్స్ అయితే అడిగారు, ఒక సిస్టర్ అయితే అడిగారు, మెన్ బ్రేస్లెట్ ఎంత పడుతుంది అక్క అని. చాలా అంటే మనకి 10 గ్రామ్స్ నుంచి ఉంది, 8 గ్రామ్స్ నుంచి ఉంది. ఇదైతే పెద్దడికి కుషాలకి పెట్టింది, ఇంకా వెయిట్ ఎక్కువ ఉంది. ఇది మా వారు పెట్టుకున్నది 16 గ్రామ్స్, కుషాలు పెట్టుకున్నది యాక్చువల్లీ 18 గ్రామ్స్ 20 గ్రామ్స్ ఉందన్నమాట. అంటే గోల్డ్ని బట్టి మనకి కాస్ట్ వెయిట్ అట్లా ఉంది. తక్కువ వెయిట్లో తీసుకోవాలన్నా మనకి 8 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఫీమేల్ బ్రాస్లెట్స్, అవి కూడా అంతే 2 గ్రాముల నుంచి కూడా బ్లాక్ బీడ్స్ బ్రేస్లెట్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు లేడీస్కి, అవి కూడా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలవి కూడా ఉన్నాయి. నిహాల్కి అయితే జస్ట్ పెట్టి ట్రై చేసి చూసాము. 4 గ్రాముల నుంచి ఉన్నాయి. ప్రతి ఒక్కరు ప్రతి కలెక్షన్ అడిగారు, నేను అన్నీ కవర్ చేశాను మ్యాక్సిమము. అస్తమాను అయితే జ్యువెలరీకి వెళ్ళము, వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు కదా తీసుకోండి మేడం అని అన్నారని ఇంకా నేను అన్నీ అయితే కవర్ చేశాను. లేడీస్ బ్రాస్లెట్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే ఒకటి చాలా బాగా నచ్చింది. గ్రామ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఇంచుమించు చైన్ మోడల్ ఉండి అక్కడక్కడ స్టోన్స్ అయితే ఉన్నాయి.
ఇంకా ఫిష్ టైప్ వచ్చాయి. బర్డ్స్ ఏంటి లవ్ సింబల్స్ అట్లాంటివి వచ్చాయి. కొన్ని కొన్ని అయితే పూసలు ఉండి వచ్చాయి. పూసలు ఏంటంటే కొంచెం బరువుగానే ఉన్నాయి. ఇది నేను పట్టుకున్నా చూడండి, ఇవి 2 గ్రామ్స్ వెయిట్‌లో వచ్చేసాయి. కాకపోతే వీటికి మేకింగ్ చార్జెస్ అవి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే బ్లాక్ బీడ్స్ అవి ఉన్నాయి కదా! మరి కాస్ట్ ఎంత పడుతుందో నేనైతే అడగలేదు గానీ, నేను లాస్ట్ నుంచి సెకండ్ వన్ అయితే నాకు కొంచెం బాగున్నట్టు, బాగా తక్కువ వెయిట్‌లో ఉన్నట్టు అనిపిస్తే ఒకసారి ట్రై చేశానమాట. మన చేతికి చాలామందికి బ్లాక్ బీడ్స్ ఉంటే దిష్టి తగలదు అన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళైతే ట్రై చేయొచ్చు. ఇవి రెగ్యులర్ వేర్‌కి అయితే ఏమీ సెట్ అవ్వవు. రెగ్యులర్ వేర్‌కి అంతలా ఉండవు. స్ట్రాంగ్‌గా ఉండాలంటే రెగ్యులర్ వేర్‌కి అయితే ఖచ్చితంగా మనం 6 to 8 grams అలా పెడితే స్ట్రాంగ్‌గా ఉంటది. ఇంకా అంతకు మించి కొంచెం తక్కువ పెట్టినా ఖచ్చితంగా అవి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి Arabic model, Arabian model something ఏదో అంటారు. ఆ మోడల్స్ మాట. పల్చగా నెట్ టైప్‌లో ఉండి ఉన్నాయి ఇవన్నీ కూడా. ఈ ప్యాటర్న్ అయితే నెక్స్‌కి బాగున్నాయి గానీ, చేతులకి ఏమి అంత బాగా అనిపించలేదు. ఇదిగో చూడండి నేను పెట్టుకున్నాను. మీకు నేను చూపించిన బ్రాస్లెట్స్‌లో ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇది సెకండ్ వన్ కదా! థర్డ్ వన్ కూడా నేను ఒకటి ట్రై చేశాను. ఇదైతే నేను పట్టుకున్నాను కదా! ఈ బాల్‌ది చాలా ఓల్డ్ మోడల్, అంటే ఎప్పటినుంచో ట్రెండ్ అవుతుంది. చాలామంది కొనుక్కుంటున్నారు. కానీ ఇదేంటంటే బావుంది. కొంచెం గట్టిగా ఉంది. అలాంటి చేత అయితేనే తెగిపోకుండా ఉంటది అనేసన్నారు. ఇది థర్డ్ వన్. ఇదే అండి నాకు చాలా నచ్చింది. ఇది వెయిట్ కూడా చాలా తక్కువ. కాకపోతే ఆ లైటింగ్ వల్ల మనకి కెమెరా అనేది క్యాప్చర్ చేసుకోలేదు. మనకేంటంటే చాలా గట్టిగా కూడా ఉంది. 4 గ్రామ్స్ ఎంతో ఇది 3 పాయింట్ ఎంతో ఉంది. కానీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది. మనకి చిన్న చిన్న హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి. ఈ బ్రేస్లెట్స్ చూసిన తర్వాత మేము సిల్వర్ సెక్షన్‌లోకి అయితే వెళ్ళాము. సిల్వర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. నేను నల్ల పూసలు తప్ప ఇంకా మిగిలిన డిజైన్స్, మోడల్స్ అన్నీ మాక్సిమం కవర్ చేశాను. అప్పటికే లేట్ అయిందని చెప్పాను కదా! శ్రావణ మాసంకి ఆఫర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ సిల్వర్‌లో మేకింగ్ చార్జెస్ కూడా ఏం లేవు. ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ కూడా చూపిస్తున్నాను కదా! ఈ ఫోటో ఫ్రేమ్స్ వచ్చి మనకి 10,000 నుంచి స్టార్ట్ అయ్యాయి. 10,000, 20,000 అలా అన్నమాట. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. దీపపు కుందులు అయితే సూపర్‌గా ఉన్నాయి. సిల్వర్ అయితే నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బయటకి తీసి అలా ఏమీ చూపించలేదు. మామూలుగా అయితే వీడియో తీసానమాట. అప్పటికే చాలా బాగున్నాయి తెలుస్తుంది కదా! ఇంకా షోపీస్ లాగా పెట్టారు కాబట్టి ఇంకా నాకైనా టైం లేదు కాబట్టి నేనైతే తీయలేదు. ఫోటో ఫ్రేమ్స్ అయితే మాత్రం జస్ట్ ఒకసారి చూశాను నేను. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్‌కి అయితే ఈ ఫోటో ఫ్రేమ్స్ చాలా బాగుంటాయి. చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి మనకి. అలాంటివి గిఫ్ట్ చేస్తే చాలా బాగుంటది కూడా. కొంచెం ఎక్కువ మనీ పెట్టచ్చు, ఇవ్వగలము అనుకున్న వాళ్ళు ఈ ఫోటో ఫ్రేమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ ఫోటో ఫ్రేమ్స్‌లో కూడా మనకి 70% అయితే మనీ బ్యాక్ ఉంటుందంట. ఇన్ కేస్ మనం చేంజ్ చేయాలి అని అనుకున్నప్పుడు చేంజ్ చేసామనుకోండి, అప్పుడు మనకి 70% వాల్యూ అయితే మనకి వచ్చేస్తుందన్నమాట.
పట్టీలు లాంటి కలెక్షన్ అయితే నేను ఇంకా ఏమీ షూట్ చేయలేదు. పట్టీలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ సిల్వర్‌లో కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంది. అంత ఎక్కువ కలెక్షన్ లేదు గానీ కొంచెం రీసెంట్‌గా అయితే స్టార్ట్ చేశారంట. ఈ ఫ్రేమ్ వచ్చేసి మనకి 20,000 చెప్పాను కదా! 70% అయితే మన బ్యాక్ ఉంటుందనేసి చేంజ్ రిటర్న్ ఇచ్చిన తర్వాత ఒకవేళ మార్చుకోవాలనుకుంటే మనకి 70% మనీ అయితే మనకు వచ్చేస్తుందన్నమాట. తిరుపతి బ్రాంచ్ అసిస్టెంట్ మేనేజర్ గారు నిన్న వీడియోలో నేను ఆల్రెడీ చాలా details అయితే ఇచ్చాను కదా! మనకి క్లియర్‌గా ఏదైనా స్కీం details కానీ అవన్నీ కావాలనుకుంటే ఆయన దగ్గరికి వెళ్తే మనకి క్లియర్‌గా అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ కలెక్షన్ అంతా చూసేసిన తర్వాత ఇంకా మేము గ్రౌండ్ ఫ్లోర్‌కెళ్ళి బిల్ అయితే వేయించుకున్నాం అన్నమాట. ఇది వీడియో అండి. ఇంకా కొంచెం కలెక్షన్ ఉంది. కింద ఫ్లోర్‌లో అయితే మనకి వడ్డానాలు, హారాలు ఇవన్నీ అవైలబుల్‌గా ఉన్నాయి. నిన్న వీడియోలో కూడా వడ్డానాలు షేర్ చేసినప్పుడు వడ్డానాలు అయితే చాలా బాగున్నాయి అనేసి అన్నారు. నిజంగా చాలా బాగున్నాయండి. అవే కాకుండా ఇంకా మనకి చాలా different different types of varieties అయితే ఉన్నాయి. ఇంకా నా హారం విషయానికొస్తే నిన్న నేను ఆల్రెడీ గెస్ చేయండి అని అంటే ఒక సిస్టర్ అయితే గెస్ చేశారు. మీరు రింగ్స్ వేయించారు కదా! రింగ్స్ కొంచెం వేయించాలి అని అన్నారు కదా! ఆ హారమే మీరు తీసుకున్నారు అనేసి అయితే కామెంట్ చేశారు. అవునండి, నేను అదే తీసుకున్నాను. ఆ క్లిప్ అయితే యాడ్ చేస్తాను. పార్ట్ 1 వీడియో చూస్తే రింగ్స్ ఏంటి అనేది కంప్లీట్‌గా అర్థమవుతది. హారం కలెక్షన్స్ కూడా ఫస్ట్ పార్ట్ 1 వీడియోలో చాలా బాగుంది. ఇదైతే నేను తీసుకున్నాను. ఎలా ఉంది అని కామెంట్ చేయండి అని మాత్రం అడగను. ఎందుకంటే ఆల్రెడీ నేను తీసేసుకున్నాను. నాకు నచ్చింది కాబట్టి తీసుకున్నాను. కామెంట్ అనేది ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు చేస్తారు కాబట్టి నేనైతే అడగట్లేదు. ఎవరికైనా కామెంట్ చేయాలంటే చేయండి. ఇక్కడైతే కిందకొచ్చిన తర్వాత బిల్ వేయించుకున్నాక ఇక్కడ హారాలు, వడ్డానాలు చాలా ఉన్నాయి. అన్ని కలెక్షన్ని మనం షేర్ చేయలేం కాబట్టి ఇక్కడే కాదు, ఏదైనా బ్రాంచ్‌లో అయినా లేదంటే వేరే షాప్‌లో అయినా ఏదైనా కలెక్షన్ చూడాలనుకున్నా, మనం స్కీమ్ వేయాలనుకున్నా, వస్తువు కొనాలనుకున్నా అది ఎంత వెయిట్, మనం ఎంత అఫోర్డ్ చేయగలం, ఎంత కట్టగలం, అది ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం చూసి వేసుకోవచ్చు. దానికేమి మనం మొహమాట పడక్కర్లేదు, ఇబ్బంది పడక్కర్లేదు. మనతో పాటు హస్బెండ్స్ వస్తే ఎందుకు అన్ని సార్లు చూస్తున్నావు, లేదా ఎన్ని డీటెయిల్స్ అడుగుతున్నావు అని అడుగుతారు. తీసుకునేది మనం డబ్బులు కట్టి తీసుకుంటాం, వాళ్ళు ఏం ఫ్రీగా ఇవ్వరు కాబట్టి మనం ఏం మొహమాట పడక్కర్లేదు. నేనైతే అలాగే ఆలోచిస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది కూడా చూడండి. వీడియో నచ్చితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి. Thank you so much.